Hello friends, welcome to Rishu creations. Friends, ఇది రిషి ధార ప్రేమ కథ. ఫ్రెండ్స్, ఇక కథలో అయితే రిషిని ఎదిరించిన వసు అసలు ఏం జరుగుతుందో చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ మీకన్నా అంతకన్నా ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే రిషి రోజు అలా వసుని ఆట పట్టిస్తూ ఉండడంతో వసుధార ఫ్రెండ్స్ నువ్వు ఇలానే సైలెంట్గా ఉంటే తను చాలా రెచ్చిపోతున్నాడు, అయినా ఒక్కసారి ఎదిరించి మాట్లాడు, తను నీ జోలికి రాడు అని చెప్పడంతో వసుధార ధైర్యం తెచ్చుకొని ఈరోజు ఎలాగైనా రిషిని ఎదిరించి మాట్లాడాలి, లేకపోతే నన్నే ఆట పట్టిస్తాడా, అయినా నేను నేనంటే ఏమనుకుంటున్నాడు అని చెప్పి కాలేజ్కి అయితే వస్తూ ఉంటుంది. ఇక రోజులాగే రిషి హలో ఎక్స్క్యూజ్ మీ ఇట్రా అని పిలుస్తాడు. వసుధార నేను రాను, ఇప్పుడు ఏం చేస్తావని అంటుంది. రిషి ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళ ఫ్రెండ్స్తో ఏమైందిరా తనకి, నన్నే ఎదిరిస్తుంది అని అంటుండడంతో మరి నువ్వు రోజు అలా తనని ఆట పట్టిస్తూ ఉంటే ఎన్ని రోజులని సైలెంట్గా ఉంటుంది రిషి అని ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. దాంతో అలాగా చూస్తాను తన సంగతి నేను కూడా అని దగ్గరగా వెళ్తాడు. ఏంటి సీనియర్స్ అంటే గౌరవం లేదా అని అంటాడు. వసుధార ఉంది అని అంటుంది. మరి నేను పిలిస్తే ఎందుకు రాలేదు అని అంటుండడంతో నేనేం నీ సర్వెంట్ని కాదు కదా నువ్వు పిలిచిన వెంటనే రావడానికి, అయినా విషయం ఏంటో చెప్పు, నా క్లాస్కి టైం అవుతుందని అంటుంది. రిషి ఓహో అంతవరకు వచ్చిందా అని అంటాడు. వస్తారా అవును అని అంటుంది. ఇక రిషి చూస్తాను నీ సంగతి అని అంటుండటంతో ఏం చేస్తావు నువ్వు, ఏం చేస్తావు అని అలా మీద మీదకి వెళ్తూ ఉంటుంది. దాంతో రిషి ఒక్కసారిగా సడన్గా షాక్ అవుతారు. ఇక వసుధార కళ్ళల్లోకి అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక వసుధార ఇంకోసారి నా జోలికి వచ్చావంటే బాగుండదని ఇక వార్నింగ్ అయితే ఇస్తుంది. ఇక రిషి మాత్రం వసుధారని అంత దగ్గరగా చూస్తూ ఇక మనసులో అయితే తను నాకు అలా వార్నింగ్ ఇస్తున్నా తను నాతో ప్రేమతో ఏదో మాట్లాడుతున్నట్టుగానే ఉంది, అసలుకైతే నేను ఇన్ని రోజులు తనని గమనించలేదు కానీ తను ఎంత అందంగా ఉంది అని మనసులో నవ్వుకుంటూ వస్తాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఏంట్రా ఈరోజు నీకు వసుధార భలే క్లాస్ ఇచ్చినట్టుంది అని అంటుండడంతో ఏమోరా అవేం నాకు వినిపించలేదని నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. దాంతో వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైందిరా వీడికి అని అంటుండడంతో ఏమో లేరా పదండ్రని వెళ్ళిపోతారు. ఇక రిషి అయితే వసుధార గురించి ఆలోచిస్తూ ఇక తన గురించి ఇక ఆలోచిస్తూ వసుధారని నేనేంటి ఇంతలా గుర్తు చేసుకుంటున్నాను, అయినా వసుధారని ఇన్ని రోజులు నేను ఎందుకు ఇంత దగ్గరగా గమనించలేదని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వసుధార రోజు కాలేజ్కి వస్తున్నా కూడా రిషి నవ్వుతూ అలానే చూస్తూ ఉంటాడు. వసుధారకైతే ఏం అర్థం కాదు, తను పట్టించుకోదు. అలాగే తన క్లాస్ జరుగుతున్నా రిషి కిటికీలో నుంచి వస్తారని చూస్తూ ఉండడంతో వసుధార ఏమైంది తనకి, మళ్ళీ నన్ను ఏదన్నా ఆట పట్టించాలని ఇలా చేస్తున్నాడని చెప్పి పట్టించుకోదు. ఇక తన ఫ్రెండ్ అయితే ఇదంతా గమనిస్తూ, ఏ వసు నువ్వు గమనించావా, రిషి ఎక్కడున్నా నీ వంకే చూస్తున్నాడని చెప్తూ ఉంటుంది. వసుధార అవునే ఎందుకంటావు, మొన్న నేను తనని బెదిరించాను కదా అందుకని నన్ను ఏదన్నా చెయ్యాలనా అని అంటుంటే, అయ్యో అతని చూపులో అలాంటిదేం కనిపించడం లేదే, నాకైతే తెలిసి తను నిన్ను I think ప్రేమిస్తున్నట్టున్నాడు, అందుకే నువ్వు ఎక్కడుంటే అక్కడ నువ్వు క్లాస్ రూమ్లో ఉన్నా నిన్ను వదిలిపెట్టట్లేదని అంటుంది. దాంతో వస్తారా నోర్ముయ్, అయినా తను నన్ను ప్రేమించడం ఏంటి అని అంటుంటే, ఏంటే ఎందుకు ప్రేమించకూడదు, అయినా రిషి అలా సరదాగా ఆట పట్టిస్తాడనే కానీ అమ్మాయిలకి రిషి అంటే ఎంత క్రషో తెలుసా, అయినా తను చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు కదా అని అంటుంటే వస్తారా అమ్మ నీ రిషి వాళ్ళంటూ నాకు అర్థం కావట్లేదు, కానీ నాకైతే ఇంటికి వెళ్ళడానికి టైం అవుతుంది, నేను వెళ్తున్నాను అంటుంటే, ఏ వసు పిలుస్తుంటే అలా పట్టించుకోవేంటే, అయినా ఒకవేళ రిషి నిన్ను ప్రేమిస్తే నువ్వు తను నీకు ప్రపోజ్ చేస్తే ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటుండడంతో వస్తారా ముందు నువ్వు నీ పిచ్చి ఊహలు మానుకో, తను నన్ను ప్రేమిస్తున్నాడో లేదో తెలియదు కానీ నువ్వు మాత్రం తెగ ఊహించుకుంటున్నావు, అయినా ఈ ప్రేమలు గ్రేమలు నేనంతగా నమ్మను, ప్లీజ్ నాకు అటువంటి మాటలు చెప్పొద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తన ఫ్రెండ్ ఏంటి తను అలా మాట్లాడుతుంది, నాకైతే రిషి వాలకం చూస్తుంటే వసుధారని ప్రేమిస్తున్నాడని ఖచ్చితంగా తెలుస్తుంది, చూద్దాం ఈ కథ ఎంతవరకు వెళ్తుందో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అటుపక్క రిషి వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్న, ఇక ఏంట్రా నువ్వు చదువుకోవా, నీ తోటి వాళ్ళందరూ జాబ్ చేస్తూ వాళ్ళ నాన్నలకి హెల్ప్గా ఉంటున్నారు, కానీ నువ్వు మాత్రం ఇంకా చదువు ఇంకా ఇంకా ఆ కాలేజ్లోనే పడి ఇప్పటి వరకు నువ్వు అసలు ఏం సాధించావంట్రా అని అంటుంటే, అమ్మ నన్ను ఇలా తిడుతూ ఉంటే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అంటాడు. దాంతో వాళ్ళమ్మ ఏంటండి మీరు ఎప్పుడు రిషిని ఏదో ఒకటి అంటూ ఉంటారు, ఆయన చూస్తూ ఉండండి వాడు గొప్పవాడు అవుతాడు అని అంటుండడంతో, గొప్పవాడు అవుతాడో లేదో కానీ నాకు తెలిసి వీడు ఎందుకు పనికి రాకుండా మాత్రం ఇప్పటికే పోయాడు నీ గారాబం వల్ల అని చెప్ప మా నాన్న అలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, అరే ఆయన సంగతి తెలిసిందే కదా నాన్న, నువ్వు కూడా కాస్త చదువు పైన కాన్సన్ట్రేషన్ చేయి నాన్న అని చెప్పి అంటుంది. సరే అమ్మ చెప్పాక కాదంటానా అని చెప్పి ఇకైతే రిషి కాన్సన్ట్రేషన్ చేస్తాను, ముందు చదువు పైన కాదు వసుధార పైన, తను ఎంత అందం, మళ్ళీ నాకు పోటీ ఎవరన్నా వస్తే అమ్మో అందుకోసమే వీలైనంత తొందరగా వసుధారకి నా ప్రేమ గురించి చెప్పాలి, కానీ ఎలా చెప్పాలో అర్థం కావడం లేదే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends, please. Thank you for watching.